హరి ఓం వీక్షకులారా, ఒక ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తున్నానండి. నచ్చితే please like, share and recommend my channel, subscribe it. మనం గతంలో శ్రీహరికోట, ఇప్పుడైతే అక్కడి నుంచి మనం పరాయి దేశాల శాటిలైట్స్ని కూడా అంతరిక్షంలోకి పంపుతున్నాం డబ్బులు తీసుకొని. ఆ సర్వీస్కి మనం ఛార్జ్ తీసుకుంటాం. అలాగే అదే సర్వీస్ని మనం ఫ్రెంచ్ గయానా దేశం నుండి, ఇలా కొన్ని వేరే దేశాల నుండి మనకి స్వయం కెపాసిటీ లేనప్పుడు మనం వేరే వాళ్ళ దగ్గర చేయించుకున్నాం. అప్పుడు మన దేశపు సెటిలైట్ అంటే మన భూభాగం మీద అది రిసీవింగ్ అండ్ సెండింగ్ మెసేజెస్ చేసేటటువంటి ఆ సెటిలైట్లో వాడి ఈనాడు వాడు డ్రామోజీ గాడు, వాడికి వారసత్వంగా ఉన్నదని అందుకే నేను చెప్పింది. వాడు టెక్నాలజీ, తనకున్న ధనం, వీటన్నింటితో వీడి తాత ముత్తాతల నుండి నడిపారు దీన్ని. స్వాతంత్రం రావడానికి పూర్వం నుండి అసలు ఈస్ట్ ఇండియా కంపెనీని ప్రమోట్ చేసిందే వీడి ముత్తాత ముత్తాత అని నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నాను. మీకు ఆశ్చర్యం గొలిపిన దాన్ని పూర్తి పూర్వాపరాలు రుజువులు కావాలంటే నా అమ్మఒడి బ్లాగ్లోకి వెళ్ళండి. అతడి ఆ వలయం గురించి, నకిలీ కణిక వ్యవస్థ గురించిన అజంప్షన్స్, సర్కమ్స్టాన్షియల్ ప్రూఫ్స్ మీకు ఉంటాయి. కాబట్టి అలాంటి మన సెటిలైట్స్లో వాడి సొంత ఛానల్స్ పెట్టుకొని, అలాగా చాలా దేశాలతో ఛానల్స్ పెట్టుకొని అదే వాడి వలయం. అందుకే నెట్ వాళ్ళకి మాత్రమే పరిమితమై ఉండగా పివి నరసింహారావుకి 92 జూన్లో తెలిసిపోయాక 92 డిసెంబర్లో ఇది తనని చేయడానికి వేసిన ట్రాప్ కాదు, కన్ఫర్మ్డ్ అని తెలిసిపోయాక డిసెంబర్ 6 తత్త నా బ్రతుకును రోడ్డు మీద వేశాడని చెప్పాను నేను మీకు. ఎందుకు వేశాడో అది ఇప్పుడు నేను మీకు తర్వాత వాటిల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లాగ్లో అయితే, ఎఫ్ఐఆర్లో అయితే నేను ఆల్రెడీ నమోదు చేసిందే. కాబట్టి ఇలా ప్రతి దేశపు శాటిలైట్స్లో తన సొంత ఛానల్ పెట్టుకొని వీడు ఒక వలయం నిర్మించుకుంటే అది పీవీజీకి చిక్కాక డిసెంబర్ 6 తర్వాత మా ఏప్రిల్ 30న ఈ నెట్ని ప్రపంచానికి అందరికీ, ప్రపంచపు సామాన్యుడి అరచేతికి ఇప్పించేశాడు పీవీ, వాడి ఛానల్ని ట్యాంపర్ చేసి. ఇప్పుడు ఈ ఈవీఎం ట్యాంపర్ దాంట్లో పోల్చుకుంటే చాలా చిన్నది. అలా చేసి తదుపరి ఆయన నడిపించేటప్పుడు నేను ఆయన్ను తాత అని పిలుచుకుండేదాన్ని. చాలా అటాచ్మెంట్ ఉండేది. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి క్షణము కూడాను బగ్గింగ్తో వినడము, దాని జవాబు నాకు డీడీ న్యూస్ల్లో రావడము, ప్రధానంగా న్యూస్ పేపర్ అయితే డిసెంబర్ 6 తర్వాత కట్.
మాకు పేపర్ వాడు వేయలేదు. అప్పటికి నేను దాదాపు 500 రూపాయలు అతనికి బకాయి ఉన్నాను. అప్పట్లో 500 రూపాయలు అంటే ఎక్కువేనండి. అయినా కూడా ఓ మల్లారెడ్డి మల్లారెడ్డి అని పిలిచేవాళ్ళ. మల్లారెడ్డో సాంబిరెడ్డో ఏదో ఉండేది. నంబూరు నుండి వచ్చి న్యూస్ పేపర్ సైకిల్ మీద, అప్పటికి బైకులు ఇంత విస్తారంగా లేవండి, పోలీసులు కూడా సైకిలే వాడేవాళ్ళు. ఆ సైకిల్ మీద వెళ్తూ కూడా తల అటు తిప్పుకొని వెళ్ళేవాడు. అయ్యా పేపర్ అయ్యా అంటే వేసేవాడు కాదు. ఇక అర్థమైపోయింది పేపర్ నాకు అందించబడదు అని. డీడీ మీదే డిపెండ్ అయ్యాము. ఆయన ఆ గెలుపు అప్పుడు నవ్వేవాడు. ఆ ఏఐసిసి సమావేశాలు, ఇప్పుడైతే ఈ ఇటలీ గాంధీ దాన్ని కుర్చీలు రౌండ్ టేబుల్ సమావేశాలు చేసేసింది, రెక్టాంగులర్ టేబుల్ సమావేశాలు చేసేసింది. కానీ అప్పట్లో ఆల్ ఇండియా కాంగ్రెస్ దాని సాంప్రదాయం ప్రకారం తెల్లటి పరుపుల మీద ఓ చిన్న అంగళ్ళలో, కోమటయ్యల గారి అంగళ్ళలో గల్లా పెట్టున్నట్టు గల్లా పెట్ట పెట్టుకొని ఎదురుగా ఆ డెస్క్ లాంటిది, దాని మీద పెన్నులు కాగితాలు పెట్టుకొని ఏఐసిసి అధ్యక్షుడు అలా కూర్చుండేవాడు. మిగతా వాళ్ళందరూ ఇలా పరుపుల మీద కూర్చుండేవాళ్ళు. దాని మీద కూర్చొని ఆయన నవ్వుతుంటే మన కార్టూన్లో బన్నీ అనే ఒక కుందేలు ఉంటుందే, దాన్ని రెండు పళ్ళు ఇలా ముందుకు వచ్చి నవ్వుతూ ఉంటాడు, అలా నవ్వుతూ ఉంటుంది. అలా ఉండేది ఆయన నవ్వు. నా ప్రేమకి నాకు అలా కనిపించేది, అందుకని కుందేలు నవ్వు అనేదాన్ని. ఆయన ఏ రోజన్నా న్యూస్లో కనిపించకపోతే నాకు బెంగగా, ఇన్సెక్యూర్డ్గా అనిపించేది. అంతగా డిపెండ్ అయ్యాను. క్రమంగా దిగిపోయే నాటికే ఇదంతా భ్రమ వదిలేయంటే మేము అన్నీ వదిలేసి క్రమంగా అటాచ్మెంట్ తగ్గింది. తదుపరి మళ్ళీ భాష రెస్టోర్ అయ్యి 2000 సంవత్సరంలో నా ఎఫ్ఐఆర్లో అయితే నేను అది 2004లో 2005లో అని చెప్పాను. తదుపరి లేదు, నాకు 2000లో తెలిసినా కూడా నిజం చెప్పనంత మాత్రాన అబద్ధం చెప్పినట్టు కాదు, తదుపరి మాకు తెలిసింది మళ్ళీ భాష రెస్టోర్ అయిందని రాశాను అని చెప్పాను. దాంట్లో అప్పుడు ఆయన ఆ కుందేలు నవ్వు నవ్వేవాడు. అలాంటి చోట 2004 డిసెంబర్ 23 ఆయన చనిపోయినప్పుడు జరిగిన విన్యాసం, డ్రామోజీ వ్యవహారం నేను మీకు మరో వీడియోలో పంచుకుంటానండి. మీ జీవన వేగానికి లెంగ్దీ వీడియో, అదిగా సంక్లిష్టమైన విషయం కాబట్టి లెంగ్దీ అయితే కూడాను మీరు అవగాహన చేసుకోవడానికి ఒక్కొక్క టిపికల్ ఇష్యూ ఒక్కొక్కటి వివరిస్తూ వెళ్తే మీరు అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను. ఆసక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే నాయన, ఆసక్తి లేకపోతే just a click is enough to skip my video. బదులుగా ఇంత పొడవు తిట్ల దండకం, వాళ్ళకి టైం వేస్ట్. నేనైతే పట్టించుకోను కూడా పట్టించుకోను, కనీసం డిస్లైక్ కూడా కొట్టట్లేదు, వదిలేసి ఊరుకుంటున్నాను. కాబట్టి ఆసక్తి అనిపిస్తే ఇది సత్యం, ఇది దేశ చరిత్రే కాదు ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది. ప్రపంచంలో మొత్తం మనలాంటి వాళ్ళమే ఉన్నాం, కామన్ మిడిల్ క్లాస్ పీపుల్. కాబట్టి మనం దగా పడుతున్నాం. పెత్తందార్ల కొమ్ము కాసే మీడియాకి దీటుగా పేదవారి కొమ్ము కాసే సోషల్ మీడియాని ఎంత బలంగా ఉపయోగించుకుంటే అంతగా కామన్ మ్యాన్ భవిష్యత్తు బలంగా ఉంటుంది, ఆశాజనకంగా ఉంటుంది. పరిశీలించగలరని ఆశిస్తూ, ప్రమోట్ చేయమని ఆదేశిస్తూ, thank you for watching.